స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మోసగాళ్లు పలు రకాలుగా ఉంటారు. కొన్నిసార్లు కళ్ళెదురుగా మోసపోతున్నా కూడా మనం గుర్తించలేం. సరిగ్గా ఎలాంటి పరిస్థితి ఎదుర్కొన్నారు young tiger junior NTR. Debt recovery tribunal తీర్పు వల్ల ఏకంగా 25 కోట్లు నష్టపోయే పరిస్థితి ఎదుర్కొన్నాడు జూనియర్. ఇంతలా ఈ స్టార్ హీరోను మోసం చేసిన ఆ కిలాడీ లేడీ పేరు సుంక గీతలక్ష్మి. ఈమె నుంచి 2003లో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 75లో దాదాపుగా 670 గజాల భూమిని కొన్నారు ఎన్టీఆర్. ఆ రోజుల్లో దీని విలువ 30 లక్షల రూపాయలు. డబ్బును తీసుకున్న గీత వెంటనే ఫ్లాట్ను జూనియర్ పేరిట రిజిస్ట్రేషన్ కూడా చేసేసింది. ఆ నెక్స్ట్ ఇయరే మంచి ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు ఎన్టీఆర్. జిహెచ్ఎంసీ నుంచి అనుమతులు కూడా తీసుకుని గ్రాండ్గా ఇల్లు నిర్మాణం మొదలుపెట్టేందుకు ఏర్పాట్లు చేసుకుని పనులు కూడా మొదలు పెట్టేశారు. అయితే అప్పుడే ఒకటి కాదు, రెండు కాదు, 4 బ్యాంకులు పనులు ఆపేయాలని నోటీసులు ఇచ్చాయి. ఎందుకంటే ఈ భూమిపై లోన్లున్నాయని చెప్పాయి బ్యాంకులు. State Bank of India, Bank of Baroda, Oriental Bank, IndusInd బ్యాంకులు జూనియర్ ఎన్టీఆర్ నిర్మాణ పనులు చేపట్టకుండా అడ్డుకున్నాయి. వాస్తవానికి ఆ కిలాడీ లేడీ గీత తాను ఎన్టీఆర్కి అమ్ముకునే సమయానికే ఒక బ్యాంకులో భారీగా లోన్ తీసుకుంది. ఆ తర్వాత వాటిని దాచిపెట్టి మరీ ఎన్టీఆర్కి అమ్మేసింది. జూనియర్ ఎన్టీఆర్ని మోసం చేసిన గీత అంతటితో ఆగలేదు. ఆ తర్వాత 3 బ్యాంకుల్లో నకిలీ పత్రాలు పెట్టి మరీ లోన్ తీసుకుంది. వారంతా కూడా ఆ స్థలం మీద పడ్డారు. వాస్తవానికి ఒక బ్యాంకులోనే ఒరిజినల్ పత్రాలు ఉంటాయి. మరి మిగతా బ్యాంకులు లోన్ ఎలా ఇచ్చాయనేది పెద్ద మిస్టరీ. అయితే జూనియర్ ఎన్టీఆర్ను బ్రోకర్ నుంచి లాయర్ల వరకు మోసం చేసి ఉండాలి, లేదంటే వారు కూడా సరిగ్గా పరిశీలించి ఉండరు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ పేరు మీదకు రిజిస్ట్రేషన్ ఎలా జరిగిందనేది కూడా పెద్ద మిస్టరీ. అందరూ కలిసి పాపం 2003లో టోపీ పెట్టేశారు. చిన్న వయసులో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ వారి మోసాలను గుర్తించలేకపోయారు. పైగా సింహాద్రి హిట్ తర్వాత ఒప్పుకున్న సినిమాల ద్వారా వచ్చిన పారితోషికం మొత్తంతో మొదటిసారి కొనుక్కున్న ఆస్తి అది. ఈ నీచులంతా కలిసి నీచంగా మోసం చేశారు. మొదటి భారీ సంపాదనతో మొదటిసారి కొన్న ఆస్తిని కూడా లేకుండా చేశారు. ఈలోపు బ్యాంకులు డెట్ రికవరీ ట్రిబ్యునల్కు వెళ్లాయి. దీంతో కేసు ట్రిబ్యునల్ పరిధిలోకి వెళ్లిపోయింది. సుదీర్ఘ విచారణ అనంతరం 2019లో కోర్టు తీర్పునిచ్చింది. అది కూడా బ్యాంకులకు అనుగుణంగా. ఎందుకంటే ఆ కిలాడీ లేడీ జూనియర్ ఎన్టీఆర్ కు అమ్మకముందే లోన్ తీసుకుంది. ఇక ఆ తర్వాత అంటే ఎన్టీఆర్ భూమి కొన్నాక కూడా ఆమె లోన్లు తీసుకుంది. అయితే ఆ భూమితో బ్యాంకుల రుణం తీర్చుకునేందుకు ఆ భూమిపై బ్యాంకులకు హక్కులుంటాయని తెలిపింది న్యాయస్థానం. దీంతో ఎన్టీఆర్ షాక్ అయ్యారు. తనకు తెలియకుండా లోన్లు తీసుకుని మోసం చేశారని, నేను చట్ట ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నకిలీ పత్రాలతో లోన్ తీసుకుంటే తాను ఎలా బాధ్యత వహిస్తానని ఎన్టీఆర్ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించారు. 2019లో ఎన్టీఆర్ పెట్టిన కేసుపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ట్రిబ్యునల్ నుంచి తీర్పు కాపీ పత్రం రాగానే హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఎన్టీఆర్ గీతను నిలదీయగా తాను మీకు అమ్మేటప్పుడు ఒకటే లోన్ ఉందని చెప్పింది. దీంతో ఆయన చెన్నైలోని బ్యాంకులో డబ్బిచ్చి లోన్ క్లియరెన్స్ చేసి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ని తీసుకున్నారు. తన పేరు మీదకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. కానీ 1996లోనే ఈ స్థలంపై రుణం తీసుకున్నట్లు ట్రిబ్యునల్ ముందు చెప్పాయి బ్యాంకులు. అంతేకాదు, ఆ స్థలం మాకే చెందుతుంది. దాదాపు 7 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ భూమిని కొన్నారు. లోన్లను ఆయన చెక్ చేసుకోలేదని తెలిపాయి. అయితే ఒరిజినల్ పత్రాలు లేకుండా ఎలా లోన్ ఇచ్చారు? నేను ఒక బ్యాంకు నుంచి ఒరిజినల్ పత్రాలు తీసుకున్నాను, నా పేరు మీదకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. పూర్తి విచారణ చేయకుండానే ఏకపక్షంగా బ్యాంకులకు అనుకూలంగా ట్రిబ్యునల్ తీర్పిచ్చిందని హైకోర్టును ఎన్టీఆర్ ఆశ్రయించారు. అంతేకాదు, స్థలం అమ్మిన వారిపై కేసు కూడా పెట్టారు ఎన్టీఆర్. ఈ కేసును హైకోర్టు జూన్ 6న విచారణ చేయనుంది. అయితే ఇందులో నిజాలు ఇంకా తేలాల్సి ఉంది. ఈ భూమిపై మొత్తం రుణాలు ఏ సంవత్సరంలో తీసుకున్నారు, ఎన్టీఆర్ కు అమ్మిన తర్వాత లేదంటే అంతకు ముందేనా అనేది తేలాల్సి ఉంది. 2003లో 30 లక్షలు పెట్టి ఎన్టీఆర్ కొన్నారు. తన మొదటి ఆస్తినే ఆయన కోల్పోయే పరిస్థితికి వచ్చింది. అయితే ఇప్పుడు ఈ భూమి విలువ అక్షరాల 25 కోట్లు. పైగా మంచి ఖరీదైన ప్రాంతంలో ఉన్న లొకేషన్ అది. ఇప్పుడు 30 కోట్లు పెట్టినా కూడా ఆ ప్రాంతంలో ల్యాండ్ దొరికే పరిస్థితే లేదు. అందుకే ఎన్టీఆర్ న్యాయం కోసం పోరాడుతున్నారు. మొత్తానికి ఎన్టీఆర్నే ముంచేశారు. దీనిపై ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.